Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రాలు. ఈ ఉదయకాల దైవ ధ్యానానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ రండి ప్రియ దైవజన్మ, పరిశుద్ధాత్మదేవుడు ఈ దినం కొరకు మన కోసము సిద్ధపరిచినటువంటి లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానము చేద్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్న సంఘానికి రాస్తూ కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చదువుకుందాం. మొదటి పత్రిక మొదటి అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఇలాగూ రాయబడి ఉంది: అతిశయించువాడు ప్రభునందే అతిశయింపవలెనను వలనని రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఆయను విమోచనమునాయను విమోచనమునాయను. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడు ప్రభువా. అయ్యా, మీ అభిషేక ఆశీర్వాదాలు మాకు అందరికీ దయచేయమని, మహింపొందమని, నీ స్వరం వినిపించమని, నీ దాసుని స్వరము మరుగు చేసి నీ స్వరం వినిపించి నీ దాసుని నడినెత్తి నుండి అరికాల వరకు, శిరస్సు నుండి సిరిపాద వరకు రక్తముతో శుద్ధీకరించి పరిశుద్ధపరిచి మీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడనే విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఈ లోకంలో దేవుణ్ణి నమ్మని వారు, లేదంటే దేవునితో నడవాలని ఇష్టం లేని వారు, ఇష్టపడని వారు చాలామంది ఉంటారు. చాలా రకాలుగా మరి ప్రశ్నిస్తూ ఏది లోపం దొరుకుద్దా, ఎలాగా దేవుడు మనల్ని కాపాడతాడో అని ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ మన దేవుడు మనలను కాపాడటానికి మనకు ఆయన జ్ఞానమును, ఆయన అభిషేకమును, ఆయన బుద్ధిని మనకు ఆయన అనుగ్రహించి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఎల్లవేళలా మనము ఆయన మీద ఆధారపడి ఆయనతో నడిస్తే ఆయన మన సర్వమై ఉన్నాడు. యేసుక్రీస్తు మన సర్వమై ఉన్నాడు. అయితే ఇక్కడ అపోస్తులైన పౌలు మనకు నేర్పిస్తున్నటువంటి ఆ పాఠంలో ఏమైందంటే, అతిశయపడువాడు ప్రభునందే అతిశయింపవలెనని రాయబడి ఉన్నది. అతిశయించువాడేటంట ప్రభునందు అతిశయించాలి. రాయబడింది నెరవేరునట్లు దేవుని మూలముగా దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు విమోచనమునై ఉన్నాడు. దేవుని మూలముగా, ఎవరి మూలముగా? దేవుని మూలముగా. ఇక్కడ యేసుక్రీస్తు మూలముగా మనకు ఆయన ఏమై ఉన్నాడు అంటే నీతి, పరిశుద్ధత అన్ని మనకు అనుగ్రహిస్తూ ఈ కొలసి పత్రికలో పౌలు భక్తుడు ఇంకొక స్పష్టమైనటువంటి మాట మనకు తెలియచేస్తున్నాడు. కొలసి పత్రికలో మూడు పదకొండులో మనం చూసినట్లయితే, మూడు పదకొండులో క్రీస్తే మనకు సర్వమాయను, క్రీస్తే మనకు సర్వమాయను. అక్కడ ఏమని రాయబడింది అంటే కింద లైన్లో కింద లైన్లో దాసుడని స్వతంత్రుడని లేదు కానీ క్రీస్తే సర్వమును అందులో ఉన్నవాడనై ఉన్నాను, అందరిలో ఉన్నవాడనై ఉన్నాను. క్రీస్తు అందరిలో ఉన్నవాడు, క్రీస్తే మనకు సర్వము. ఎప్పుడైతే సర్వము అయి ఉన్న క్రీస్తును మనం ఆధార ఆధారం చేసుకుంటామో, సర్వమై ఉన్నటువంటి క్రీస్తులో మనముంటామో, క్రీస్తులో మనమున్నప్పుడు, క్రీస్తే సర్వమైనప్పుడు, క్రీస్తే మన వ్యసనములను, మన రోగములను, మన సమస్తమును భరించిన వాడు క్రీస్తే. కాబట్టి ఆయన మహిమైశ్వర్యములో నుండి దీవెనలను, ఆశీర్వాదాలు ఆయన కుమ్మరిస్తాడు.
ఒక విషయం గమనించండి, ఎవరిలో అయితే క్రీస్తు ఉంటాడో, ఎవరు ఎవరైతే క్రీస్తుని స్వతంత్రించుకుంటారో వారిలో వారికి స్వస్థత వస్తుంది, వారికి దీవెన వస్తుంది, వారికి ఆర్థిక వనరులు కలుగుతాయి, వారికి మరి జ్ఞానము జ్ఞానాభివృద్ధి కలుగుతుంది. ఎందుకంటే సమస్తము క్రీస్తు అయినప్పుడు ఈ సమస్తాన్ని సృష్టించిన వాడు ఎవరు అంటే యేసు క్రీస్తే. యేసయ్యకు మహిమ కలుగునుగాక. మనకు ఎపిసి పత్రికలో కూడా ఒక మాట కనపడుతుంటుంది.